శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున యువ ఆధ్యాత్మిక కెరటం, యువ హైందవ కెరటం, హిందూ మతోద్ధారణకు ఒక యువ కిరటం, ఇదండి అంశం. నిజం చెప్పుకోవాలంటే మన గురు పరంపర వర్ధిల్లుతోంది. ఈ రోజున మనం అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ఠ చూశాం. అలాగే మహాకుంభమేళ ఘన వైభవంగా జరుపుకున్నాం. గంగా పుష్కరాలు చూశాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆధ్యాత్మికత పెళ్ళుబుకుతోంది ఈ మధ్యకాలంలో. అలాగే ధర్మాన్ని రక్షించడానికి సిద్ధమవుతున్నటువంటి సిద్ధమైన మరి సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన ఒక యువ ఆధ్యాత్మికవేత్తని ఈ రోజున దర్శించాం. ఈ రోజున యువ ఆధ్యాత్మికవేత్త సన్యాస స్వీకరణ మహోత్సవం కనులారా వీక్షించాం. ఇది మన భారతీయం, మన భారతీయులం, మనం హిందువులం అని చాటి చెప్పాం. కంచి కామకోటి పీఠం 71వ పీఠాధిపతిగా అన్నవరం వేద పండితుడు దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ ద్రవిడ్, 24 సంవత్సరాల వయసు. మరి ఈ 30వ తారీఖు నాడు, నిన్న బుధవారం నాడు అక్షయ తృతీయ రోజున అభిషేకం నిర్వహించారు ఘన వైభవంగా కంచి కామకోటి పీఠం 71వ పీఠాధిపతిగా. ప్రస్తుత పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి వారు ఆయనకు సన్యాస దీక్ష ఇచ్చారు. మరి జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రబోధించిన అద్వైత మతానికి కాలక్రమంలో ఏర్పడిన కేంద్ర పీఠాల్లో తమిళనాడు పీఠంలోని తమిళనాడులోని కంచి కామకోటి పీఠం ఒకటండి. మరి మొక్కుబడులు, కృతజ్ఞతలు చెల్లించుకునే జంతుబలులు, రక్త తర్పణాల నుండి మానవ సమాజాలను సాత్విక ఆధ్యాత్మిక దృక్పథాల్లోకి నడిపిన తాత్వికుడు, మత సంస్కర్త ఆదిశంకరాచార్యుల వారు. అస్పృశ్యత కూడదన్న ఆచరణవాది ఆయన.
2500 ఏళ్ల క్రితం, 2500 ఏళ్ల క్రితం భారతీయ సామాజిక మతపరమైన స్థితిగతులకు ఊహించగలిగితే, ఆనాటి స్థితిగతులను గనక ఊహించగలిగితే శంకరాచార్య మత విప్లవవేత్త అని మనకి సుస్పష్టంగా బోధపడుతుంది, కాదంటారా? మరి గుంపులు సమూహాల పూజా విధానాన్ని, వైదిక మతాన్ని దేవాలయాల వైపు, దేవతారాధన వైపు తిప్పటం ద్వారా ఆయన సఫలీకృతులయ్యారు. దేశ స్థితిగతుల దృష్ట్యా మధ్య మార్గంగా ఆయన పంచాయతన పూజ రూపంలో బహుదేవత సంఖ్యను 5 దేవీ దేవతలకు పరిమితం చేశారు. ఆ 5 దేవీ దేవతలు అంబిక, సూర్యుడు, గణపతి, కుమారస్వామి, విష్ణువు. దాంతోపాటు పూజా విధానాన్ని సరళము, సాత్వికం కూడా చేశారు ఆదిశంకరాచార్యుల వారు. మరి అద్వైత తత్వం ఏంటంటే, ఈ లోకమంతా విడివిడిగా కనిపించినా నిజానికి అన్నీ ఒకటే అని చెప్పే తత్వమే అద్వైతం. అవును కదా? ఈ లోకమంతా విడివిడిగా కనిపించినా నిజానికి అన్నీ ఒకటే అని చెప్పే తత్వమే అద్వైతం. మనం చూస్తున్న ఈ జగత్తు తాత్కాలికం, మాయ వల్ల కలిగిన భ్రమ మాత్రమే. అసలు నిజం బ్రహ్మం మాత్రమే. అది ఎప్పటికీ మారదని, శుద్ధమైన చైతన్యంగా ఉంటుందని శంకరాచార్యులు వారు వివరించారు. మనం అనుకునే నేను కూడా బ్రహ్మంతోనే సమానమండి. మనం అనుకునేటువంటి నేను అనేది కూడా బ్రహ్మంతోనే సమానం. జీవాత్మ అంటే పరమాత్మే. ఈ సత్యాన్ని మన జ్ఞానంతో తెలుసుకున్నప్పుడు అజ్ఞానం తొలగిపోతుంది. మనం భయాలను, బంధాలను దాటి నిజమైన స్వేచ్ఛను పొందుతాము. అదే మోక్షం కూడా. అనేక సాంఘిక పరిణామాల నుంచి మరి ప్రపంచమంతా వేరువేరు ప్రదేశాల్లో సాంస్కృతిక పునరుజ్జీవం సంభవించిన కాలంలో ఆది శంకరాచార్యులు వారు అంటే క్రీస్తు పూర్వం అద్వైత తత్వాన్ని ప్రబోధించారు. ఆయన స్థాపించిన కాంచీపురం కంచిపీఠం అన్నమాట. హిందూ దేశమంతటా అద్వైత తత్వం విస్తరించింది, విస్తరింపచేసింది కూడా. ఆదిశంకరాచార్యులను నడిచే దేవుడు అని హిందువులు విశ్వసిస్తారు. కంచిపీఠం ఆధిపత్యం ఒక పరంపరగా కొనసాగుతూ వస్తుంది. వేదాలను, వైదిక శాస్త్రాలను ఔపోసన పట్టి వారిని అనేక వడపోతల ద్వారా పీఠాధిపతిగా నిర్ణయానుసారం ఉత్తరాధికారిగా ఎంపిక చేస్తారు. పీఠాధిపతి మహానిర్యాణ అనంతరం ఉత్తరాధికారి కంచిస్వామి అంటే కంచిస్వామి పీఠాధిపతిగా అవుతారు. నియామకం జరుగుతుంది. ఇది పరంపరగా సాగుతుంది. ఇప్పుడు పీఠాధిపతిగా ఉన్న శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఈ పరంపరలో 70వ స్వామి. 68వ స్వామి చంద్రశేఖర సరస్వతి స్వామి.
ఇదే పేరుతో అప్పటికి 7 కంచిపీఠం అధిపతులుగా ఉన్నారు. మరి సుదీర్ఘకాలం 1907వ సంవత్సరం నుంచి 94 వరకు కంచి పీఠాధీశులుగా శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఉన్నారు. ఆయన పెరియార్ అంటారు, పెద్ద పెరియార్ అంటారు ఆయన్ని, నడిచే దైవం అంటారు ఆయన్ని. ఆయన నడుస్తూ ఉంటే ఆయన పాదాల కింద అడుగుజాడల్లో ఉన్నటువంటి ఇసుకను తల మీద రాసుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది భక్తులు ఉన్నారు. అలాంటి నడిచే దైవం ఆయన. మరి వారి హయాంలో చాలా సంస్కరణలు జరిగాయి. హిందువుల్లో అద్వైతం బ్రాహ్మణులను దాటి బయటకు రావటం లేదన్న అపోహ అభిప్రాయం బలపడుతున్న సమయంలో ఆయన కంచిపీఠంలోకి అన్ని కులాల వారిని వచ్చేలా చేసి అద్వైతాన్ని సమాజంలో విస్తరింపజేశారు. జ్ఞాన సాధనే మోక్ష మార్గమని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం ద్వారా మానవ సమాజంలో హేతుబద్ధతను పెంపొందించారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి అనంతరం కంచిపీఠం బాధ్యతలు చేపట్టిన 69వ స్వామి జయేంద్ర సరస్వతి స్వామివారు 1994 నుంచి 2018 సంవత్సరం మధ్యలో వైద్య వసతుల ద్వారా మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించడం ద్వారా హిందూ మతాన్ని సమాజంలో లోతుగా విస్తరింపజేశారు. అయితే జయేంద్ర సరస్వతి పీఠంలో ఒక అధికారి హత్య కేసులో అరెస్ట్ అవ్వటం, నిజంగా స్వామివారు అరెస్ట్ అవ్వటం ఆ రోజుల్లో పెద్ద సంచలనమైంది. హేతువాదాన్ని భుజాన వేసుకున్న ఏఐఏడీఎంకే అధినేత్రి ఎన్నికలకు ముందు ఓట్ల కోసం పీఠంలో జరిగిన హత్యను అడ్డుపెట్టుకుని జయేంద్ర సరస్వతి స్వామి వారిని కేసులో ఇరికించారని ప్రజలు విశ్వసించారు. స్వామిపై ఆరోపణలు రుజువు కాకపోవటం వల్ల జయేంద్ర సరస్వతి స్వామి నిర్దోషిగా జైలు నుంచి బయటపడ్డారు. అయినా శంకరుడి రూపమైన స్వామి హత్య కళంకాన్ని మోయక తప్పలేదండి. వారి తర్వాత 70వ స్వామిగా అంటే అప్పటి ఉత్తరాధికారి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు 2018 నుంచి పీఠాధిపతులుగా కొనసాగుతూనే ఉన్నారు. మరి గణేష శర్మ ద్రవిడ్ ఒక ఆధ్యాత్మిక కుటుంబానికి చెందినవాడు. ఆయన తండ్రి ధన్వంతరి అన్నవరంలోని శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రధాన పూజారి. పూర్వీకులు కూడా ప్రముఖ వేద పండితులే. వారు గణేశ శర్మ వారు 2006లో వేద విద్య ప్రారంభించి ఋగ్వేదంతో పాటు యజుర్వేదం, సామవేదం, దశోపనిషత్తులపై లోతైన అధ్యయనం చేశారు. శ్రీ కంచి పీఠం శంకరాచార్యుల ఆశీస్సులతో విద్యాభ్యాసం కొనసాగించారు. ఈ ఉత్తరాధికార అభిషేకం జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సమక్షంలో, అందులో 2534వ జయంతి సందర్భంగా ఆదిశంకరాచార్యుల వారి జయంతి సందర్భంలో ఈ ఉత్తరాధికార అభిషేకం, సన్యాస స్వీకరణ మహోత్సవం జరగటం విశిష్టతను చాటుతోందండి. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో యువత ఎలా ఉన్నారో అందరికీ తెలిసిందే. యువత ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారో అందరికీ తెలిసిందే. అలాంటి ఈ విష సంస్కృతి నాటుకున్న ఈ క్లిష్ట పరిస్థితుల్లో, ఇలాంటి దయనీయమైన పరిస్థితుల్లో ఒక యువ కెరటం, ఒక యువకుడు ఆధ్యాత్మిక మార్గాన్ని చేపట్టి ఆధ్యాత్మిక బాటలో నడిచి ఒక పీఠానికి ఉత్తరాధికారిగా ఈ రోజున ప్రమాణ స్వీకారోత్సవం ఉత్తరాధికారిగా మరి సన్యాసాశ్రమం స్వీకరించడం అనేటువంటిది నిజంగా ఒక బ్రహ్మచారిగా, ఒక యువకుడిగా ఆలోచిస్తే ఆధ్యాత్మికత వైపు రావటం అనేది పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలో చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం అనే భావించాలి. ఈ యువ స్వామి మరి గణేశ శర్మ, ఇప్పుడు ఆయన నామం కూడా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పేరు మీదే ఉండటం చాలా ఆనందకరంగా ఉంది. ఆయన మరి ఈ స్వామివారు, ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు భవిష్యత్తులో ఒక ఆధ్యాత్మిక వెలువలాగా భారతీయ సనాతన సాంప్రదాయాన్ని, సదాచారాల్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ మనుముందు మన భారతీయతను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తారని చెప్పి, అలాగే కంచి కామకోటి పీఠానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారని చెప్పి గర్వించాలి. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళందరం కూడా ఈ రోజున పండగ చేసుకునే సందర్భం, సమయం. ఒక తెలుగువాడు అన్నవరంలోకి సంబంధించిన ఒక తెలుగువాడు అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ప్రధాన పూజాధికారి అబ్బాయి ఈ రోజున కంచి కామకోటి పీఠానికి ఉత్తరాధికారిగా నియమితులవ్వటం తెలుగు వాళ్ళందరం చేసుకున్న మహా అదృష్టంగా భావించి తెలుగు వాళ్ళందరం గర్వపడదాం, తెలుగు వాళ్ళందరం ఆనందంగా పండగ చేసుకుందాం, తెలుగు వాళ్ళందరం కలిసి ఆ కొత్త స్వామి వారికి మనం కైమోడ్పులు ఇద్దాం, చేతులు జోడించి ప్రార్థిద్దాం. శతమానం భవతి శతాయుష్మాన్ భవ అనుకుంటూ ఆ స్వామివారు నిండు నూరేళ్లు హాయిగా ఉండాలని చెప్పి జీవించాలని, మరి హిందూ మతానికి మరింత ఊపునివ్వాలని చెప్పి ఈ యువ ఆధ్యాత్మిక స్వామిని ఆ పరమేశ్వరుడు, ఆ సదాశివుడు సదా రక్షించాలని చెప్పి కోరుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.